News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని టవర్ సర్కిల్ వద్ద గల కూరగాయల మార్కెట్లోని శ్రీ శ్రీనివాసంజనేయ భవాని శంకర దేవాలయంలో త్రాయాహనిక ఏకకుండాత్మక దేవాలయ సంప్రోక్షణ మరియు నూతన ఉత్సవ మూర్తుల ప్రతిష్టా మహోత్సవం సందర్భంగా ఉత్సవ మూర్తులను స్థానిక వైశ్య భవన్ నుండి మేళ తాళాలతో మాతల కోలాటాల ఆటపాటల మధ్య ఆలయం చేరుకొని గణపతి పూజ, స్వస్తి పుణ్యహవచనం, అంకురారోపణం, మత్సంగ్రహచనం, పంచగవ్య ప్రాసన, రక్షాబంధనం, దీక్ష స్వీకారం, ఉదక శాంతి, తీర్థ ప్రసాద వితరణ జరిగింది. ఈ నేపథ్యంలో అర్చక బృందం నంబి నర్సింహ ఆచార్యులు, మేడిపల్లి రాజన్న శర్మ, రుద్రంగి శశాంకమౌళి, రుద్రంగి గోపాలకృష్ణ శర్మ, రుద్రంగి అజిత్ శర్మ, కొండపల్లి సురేష్ శర్మ, కొండపల్లి సూరజ్ శర్మ, అజయ్ శర్మ, రుద్రంగి రాఘవేంద్ర శర్మ, నంబి విష్ణువర్ధన ఆచార్య, బండపల్లి రాధాకృష్ణ శర్మ, సందుగుల లక్ష్మణాచార్యులు, సిరిసిల్ల కపిల్ శర్మ, ఆచార్య రాఘవేంద్ర శర్మల వేద మంత్రాల మధ్య ఆలయం మారుమ్రోగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ E O S Surender, chairman Basetti Lavakumar, Gourisetti Raju, Gourisetti Ganesh, Bangla Sekhar, Ragi Venkatesham, Vollala Sattaiah, Gourisetti Sadhana, Anumalla Umabharathi, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
గోవింద పండరినాథ గోవింద పాండురంగ గోవింద పండరినాథ గోవింద నందకుమార గోవింద నవనిత చోర గోవింద నందకుమార గోవింద నవనిత చోర గోవింద గోవింద హరి గోవింద గోపాల జై గోపాల గోవింద హరి గోవింద గోపాల జై గోపాల.
గోకుల నందన గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
గోవింద శ్రీ వెంకటేశ గోవింద,
పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష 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 గోవింద,
దశవిధ రూప గోవింద, కృష్ణ రామ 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 గోవింద,
కృష్ణ రామ గోవింద, రామ కృష్ణ
రామ కృష్ణ గోవింద,
వేణు విలోల గోవింద, విజయ గోపాల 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 గోవింద,
పాండురంగ గోవింద, పండరినాథ గోవింద,
పాండురంగ గోవింద, పండరినాథ గోవింద,
నందకుమార గోవింద, నవనిత చోర గోవింద,
నందకుమార గోవింద, నవనీత చోర గోవింద,
నందకుమార గోవింద, నవనిత చోర గోవింద,
నందకుమార గోవింద,
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
తిరుమల తిరుపతిలో తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసితివా ఆ శిఖరమున,
వెలసితివా శిఖరమున,
వెలసితివా ఆ శిఖరమున,
వెలసితివా శిఖరమున,
గుడి గంటల రవలులలో
శిలగా వెలిసావే మా దేవుడవయ్యావే గోవింద, శిలగా వెలిసావే మా దేవుడవయ్యావే.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆ పద్మావతికే ప్రియనాథుడవై
శిలగా వెలిసావే మా దేవుడవయ్యావే.
గోవింద
శిలగా బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
శేషాశిఖరమే ఏడు కొండలై,
శేషాశిఖరమే ఏడు కొండలై,
శేషాశిఖరమే ఏడు కొండలై,
శేషాశిఖరమే మా దేవుడవయ్యావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తెల్ల తెల్లని నామాలు పెట్టుకొని,
తెల్ల తెల్లని నామాలు పెట్టుకొని,
తెల్ల తెల్లని నామాలు పెట్టుకొని,
తెల్ల తెల్లని నామాలు పెట్టుకొని, బ్రోవగ వెలసితివయ్యా, శిలగా వెలిసావే మా దేవుడవయ్యావే.
భక్తుల
గోవింద శిలగా వెలిసావే మా దేవుడవయ్యావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో మా దేవుడవయ్యావే.
గోవింద
గోవింద శిలగా వెలిసావే మా దేవుడవయ్యావే.
ఏడుకొండలవాడ
గోవింద గోవింద.
గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల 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 నందన గోవింద.
మాతలందరూ కూడా మంగళారతులు తీసుకొని బయటకు వెళ్ళి కూర్చుంటే కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. అదే బకెట్లో నీళ్ళు రైట్. అమ్మ అందరూ కూడా దండం. శ్రీమన్నారాయణ వచ్చే ఉత్సవంలో భాగంగా ఈరోజు సాయంకాలం కుడివీధోత్సవాన్ని ఉత్సవమూర్తులకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన వాసవి కన్యకా పరమేశ్వరి దేవి యొక్క ఆలయం నుంచి సాయంకాలం విఘ్నేశ్వర స్వామి వారి యొక్క పూజ, స్వస్తి పుణ్యాహవాచన కార్యక్రమాన్ని, అలాగే ఉదకశాంతి కార్యక్రమాన్ని, ఆ తర్వాత అంకురారోపణ కార్యక్రమాన్ని, పంచగవ్య భాగవతోత్తములందరూ, భక్తులందరూ, బ్రాహ్మణులందరూ కూడా పాల్గొనడం ఎంతో విశేషదాయకం. కాబట్టి ప్రత్యక్ష కలియుగ ప్రత్యక్ష దైవాన్ని ప్రారంభం చేసుకుందాం. కార్యక్రమంలో భాగవతోత్తములు, బ్రాహ్మణోత్తములు, అలాగే వేద
ఓం నమో దేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసు భగవతే వాసుదేవాయ.
మూడు రోజుల కార్యక్రమం గురించి చెప్తా. ఇక్కడనే ఉండాలా? ఇక్కడ
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవాయ. ఓం నమో భగవతే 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 వాసుదేవాయ.
ఓం నమో భగవతే.
రామచంద్రం సార్.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ నా సమోదేవో నా భూతో నా భవిష్యతి. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. జగిత్యాల మన యొక్క దేవాలయ అభివృద్ధి కొరకు మన కమిటీ సభ్యులు మరియు చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మన ఎమ్మెల్యే గారు అయినటువంటి సంజయ్ కుమార్ గారు మన దేవాలయానికి కొంత జాగనిచ్చి మనకు ప్రోత్సాహాన్ని ఇచ్చారు. వారి ప్రోత్సాహంతో మన దేవాలయం ఇంకా కొంత అభివృద్ధి పరచుకోవడం జరిగింది. ఈ అభివృద్ధిలో భాగంగా మొత్తం దేవాలయం గర్భగుడిలో స్వామివారికి మొత్తం గ్రానైట్ పరవడం జరిగింది. ఆ గ్రానైట్ పరిచిన దానికి స్వామివారికి సంప్రోక్షణ కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. ఈ సంప్రోక్షణ కార్యక్రమం మూడు రోజులు ఉంటుంది. అలాగే గట్టు మహేష్ గారు వరంగల్ వాస్తవ్యులు, ఇప్పుడు మన జగిత్యాల వాస్తవ్యులే వరంగల్ వాస్తవ్యులు అయినారు. వారు మనకు ఇంకొక మన స్వామివారి యొక్క ఉత్సవమూర్తులను వెంకటేశ్వర పద్మాలయ మంగళ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను వారు ఇచ్చినారు. వాటికి కూడా ఈ మూడు రోజుల కార్యక్రమంలో అన్ని యొక్క స్వామివారికి జలాదివాసం, ధాన్యాదివాసం, ఫలాదివాసం, పుష్పాదివాసం లాంటి కార్యక్రమాలు జరుగుతాయి. మరియు నంబి వేణుగోపాలాచారి కౌశిక్ గారి మంగళాశాసనంతో శ్రీమాన్ నంబి నృసింహాచార్యులు చిన్నస్వామి గారి వైదిక నిర్వహణలో త్రయామిక ఏకగుణాత్మక కార్యక్రమం పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఎంతో ఉత్సాహంగా ఎంతో ఆనందంగా జరుగుతుంది. ఇప్పుడు స్వామివారిని మనం సర్దార్ సత్రం అంటాము, వైశ్య భవన్. అసలు వైశ్య భవన్ వాసవి మాత దేవాలయం నుంచి ఇక్కడి వరకు స్వామివారిని ఊరేగింపుగా తీసుకొచ్చాము ఉత్సవమూర్తులను. మరి ఈ ఉత్సవమూర్తులకు దీనికి మూడు రోజుల కార్యక్రమం ఉంటుంది. పన్నెండు నాడు ఇప్పుడు స్వామివారికి పుణ్యవాచన కార్యక్రమం జరుగుతుంది. పంచగవ్య ప్రాక్షణ, రక్షాబంధనం, దీక్ష స్వీకారం, ఉదక శాంతి, తీర్థ ప్రసాద వితరణ, కంకణ ధారణ జరుగుతుంది. ఇప్పుడు రేపు ఎనిమిది గంటల నుంచి శాంతిపాఠం, యాగశాల ప్రవేశం, చతుస్థానార్చన, అగ్ని ప్రతిష్ట, మూలమంత్ర హవనం, అష్టోత్తర శతకలశ స్థాపన, ప్రసాద వితరణ మరియు జరిగి స్వామివారి యొక్క తీర్థ ప్రసాద వితరణ జరుగుతుంది. సాయంకాలం జలాదివాసం, వేదపారాయణం, మండల రచన, సుదర్శన హవనం, మూలమంత్ర జపం, హోమం, నీరాజన మంత్రపుష్పం, సాయంత్రం కూడా తీర్థ ప్రసాద వితరణ జరుగుతుంది. పద్నాలుగు పదకొండు నాడు ఎనిమిది గంటల నుండి శాంతిపాఠం, సేవాకాలం, ఉత్సవమూర్తులకు నవక శ్రీ సూక్త సంపుటీకరణ హవనం, సహస్రనామ తులసి అర్చన, స్థాపిత దేవత హవనం, తీర్థ ప్రసాద వితరణ జరుగుతుంది. సాయంకాలం నాలుగు గంటల నుండి సామూహిక పారాయణం, బిల్వార్చన, రుద్రాభిషేకం, రుద్రహవనం, మూర్తులకు ఆదివాసం, మాతలచే సామూహిక లక్ష కుంకుమార్చన అని చెప్పి లక్ష్మి యొక్క కుంకుమార్చన కార్యక్రమం పెట్టుకున్నాము. మాతలందరూ సహకరించి శుక్రవారం నాడు వచ్చి కుంకుమార్చన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ఎనిమిది గంటల కార్య ఎనిమిది గంటలకు సాయంత్రం నిత్య హవనం, వివిధ హవనములు, నీరాజన మంత్రపుష్పం, తీర్థ ప్రసాదన వితరణతో మాకు శుక్రవారం నాడు కార్యక్రమం ముగుస్తుంది. పదిహేనవ తారీఖు నాడు ఎనిమిది గంటల నుండి సేవాకాలం, స్థాపిత అష్టోత్తర శత కలశాభిషేకం. మనం రేపు నూట ఎనిమిది కలశాలను ఇక్కడ ముందర స్థాపిస్తున్నాం స్వామివారి ముందర. ఆ నూట ఎనిమిది కలశాలతోని సంప్రోక్షణ స్వామివారికి, మూడు దేవతలకు, భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వరులకు మరియు ఆంజనేయ స్వామికి, వెంకటేశ్వర స్వామికి నూట ఎనిమిది కలశాలతోటి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఆ అభిషేక కార్యక్రమం అనంతరం ఉత్సవమూర్తుల ప్రాణ ప్రతిష్ఠ, తెచ్చినటువంటి ఉత్సవమూర్తులకు ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. శాంతి కళ్యాణం, ఆచార్య వృత్తికి సన్మానం, మాదాశీర్వచనం కార్యక్రమం సమాప్తం జరుగుతుంది. ఈ శనివారం నాడు అన్నప్రసాదన వితరణ కార్యక్రమం ఉంది కాబట్టి అందరూ కూడా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రులు కావాలని అందరూ పాల్గొని స్వామివారి యొక్క కార్యక్రమం విజయవంతం ఈ రోజైతే ఎట్లా విజయవంతం చేశారో తక్కిన మూడు రోజులు కూడా ఇలానే వచ్చి ఆ యొక్క స్వామివారి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటూ సదా వెంకటేశం స్మరామి స్మరామి.